నెల్లూరు నగరంలోని పినాకిని Lions Club Meals on Wheels కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం కనికల ఆసుపత్రి ఎదురుగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని కీర్తిశేషులు వాకిచర్ల గోవిందయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వివి మాధవ్ గారు, పినాకిని లయన్ పరుచూరి రామ్ కుమార్ గారు, లయన్ దర్శి ప్రసాదరావు మిత్రులు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sudheer Seshadri, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
వాగిచర్ల వీరయ్య కుమారుడు వాగిచర్ల గోవిందయ్య ఆయన చనిపోయిన కారణంగా సంతపేటలోనే ఆయన ఎన్నో సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు తిరుపతిలో ఆయన వ్యాపారం చేస్తూ వాళ్ళ కుమారుడు వాగిచర్ల వీరమాధవ్ ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇవ్వడం జరిగింది. ఇది లయన్స్ క్లబ్ తరఫున నేను కొత్తగా జాయిన్ అయ్యాను. దానికి సంబంధించి మన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సుధీర్ గారు ఆధ్వర్యంలో వీల్స్ ఆన్ వీల్స్ మీద ప్రోగ్రాం జరుగుతుందండి. ధన్యవాదాలు.
మీ పేరండి?
నా పేరు పరచూరు రామ్.
నమస్తే, నేను నెల్లూరు పినాకిని Lions Club president MJF Lion Seshadri Sudheer, secretary MJF Lion Menta Suresh, treasurer MJF Lion H Mohan Krishna. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అన్నట్టు ఈ యొక్క పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్. ఈ యొక్క కార్యక్రమంకి దాతలుగా మా చిన్ననాటి మిత్రుడు, సన్ జాన్ స్కూల్ క్లాస్మేట్ అయినటువంటి వివి మాధవ్ గారు ఈ యొక్క అన్నదానాన్ని వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఈ కనికల హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పుత్తూరు ఐఎన్ఎస్ శెట్టి, మన లయన్ పర్చూరు రామ్ కుమార్ మిత్రుడు మరియు మన డివిఎస్ ప్రసాద్ గారు, లయన్ తులసి సురేంద్ర గారు వీరి మిత్రులు. వీళ్ళని ఇన్స్పైర్ అయ్యి, ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇన్స్పైర్ అయ్యి వివి మాధవ్ గారు ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. Thank you, long live.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.